ప్రాపర్గా యూ యూటిలైజ్ చేసినట్లేదు సో నా లైవ్ని చూస్తున్నట్లయితే ఒకసారి లైక్ బటన్ ప్రెస్ చేయగలరు లైక్ ఇవ్వగలరు థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ లైక్ సో యువర్ లైక్ ఈస్ వెరీ వాల్యుబుల్ ప్లీజ్ లైక్ మీ ఓకే సో ఇంకేమైనా ఆన్సర్స్ వస్తాయని చూస్తున్నాను ఎవరైనా స్పెషల్కి ఒకసారి కామెంట్ చేయగలరు స్పెషల్ అంటే ఏంటి వాట్ ఈస్ స్పెషల్ ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్యూ ఆఫ్ ద క్వశ్చన్స్ సంబడి ఆర్ టైపింగ్ ఐ వెరీ వెరీ హ్యాపీ ఫర్ దట్ ఆన్సర్ ఎస్ ప్లీజ్ పోస్ట్ ఇట్ ఎస్ హోప్ యు ఆర్ సో ఇంటరాక్టివ్ థ్యాంక్ యూ ఫర్ దిస్ ఇంటరాక్టివ్ సో సంబడి ఆర్ పోస్టింగ్ దింగ్స్ ఓకే సంథింగ్ స్పెషల్ ఈస్ యూజువల్లీ సంథింగ్ యూనిక్ టు అండ్ ఇండివిజువల్ ఏదైనా యూనిక్గా ఉండడం సో ఆల్రెడీ మాట్లాడేసాం యూనిక్ అంటే ఏంటి యూనిక్ అంటే డిఫరెంట్ ప్రత్యేకమైనది సో మీ లైఫ్లో ఏమైనా ప్రత్యేకమైన రోజులు ఉన్నాయా ఏమైనా ప్రత్యేకమైన సంఘటనలు ఉన్నాయా నాతో షేర్ చేసుకోండి నేను కూడా మీకు షేర్ చేసుకుంటున్నాను సో నాకు ఎవ్రీ డే ఒక స్పెషల్ డేనా ఉంటుంది సో ఆ డే ఏం చేస్తాము సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తుంటారు సో స్పెషల్ డేస్ ఏముంటాయంటే నేను స్పెషల్గా సెవెన్ డేస్ సెవెన్ డేస్ స్కెడ్యూల్ పెట్టుకుంటాను ఎనీథింగ్ ఇట్ మైట్ బి బుక్స్ ఇట్ మైట్ బి రీడింగ్ రీడింగ్ సమ్ బుక్స్ ఇట్ మైట్ బి టేస్టింగ్ సమ్ ఫుడ్ ఇట్ మైట్ బి ఫ్రూట్స్ మొత్తం నేను స్పెషల్ వీక్ గా కన్సిడర్ చేసి ఎవ్రీ డే ఫ్రూట్ తింటాను సో స్పెషల్ ఫుడ్ ఫుడ్ అంటే కుకింగ్ అనట్లు ఏదైనా ఒక కుకింగ్ చేసుకొని తింటాను స్పెషల్ ప్లేసెస్ టు విజిట్ ఇన్ దట్ మంత్ అలా పెట్టుకుంటాను సో స్పెషల్ స్పెషల్ ప్లేసెస్ టు విజిట్ ఇన్ దట్ ఇయర్ అలా పెట్టుకుంటాను స్పెషల్ ప్లేసెస్ టు గో ఆన్ డే అది అలా పెట్టుకుంటాను సో డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టుకుంటారు సో ఇవన్నీ స్పెషల్ సో స్పెషల్ గా ఎందుకు ఉండాలి సో దట్స్ వాట్ మై క్వశ్చన్ ప్లీజ్ ఆన్సర్ మై వై షుడ్ బి బీ స్పెషల్ థ్యాంక్ యూ ఎస్టడే మై లైఫ్ వచ్చిన శ్రీనివాస్ గారు హీ వాస్ వెరీ యాక్టివ్ అండ్ హీ వాజ్ గోట్ ద ఫస్ట్ అవార్డ్ వినింగ్ ఆఫ్ బెస్ట్ ఇంటరాక్టివ్ పర్సన్ ఇన్ మై లైఫ్ ఎస్టర్డే సో హీ వాస్ ద బెస్ట్ పర్సన్ Of yesterday's live evening live, the morning live was the role model. If the role model is uh, missing, my live, please come and join with me so that I can take the session very very well. So these people were very interactive. They had shared their knowledge, so it was very happy. And a few of my subscribers has liked them, so they were telling, okay, these people were um, given some of the inputs for, for us, so that we were very happy. కెన్ యూ పుట్ హెలో హెచ్ఈల్ఎల్ సో దట్ మై నైట్ బట్ విల్ గెట్ ఆక్టివిట్ సో ఇఫ్ ఇట్ టేక్ సమ్ పర్ల్స్ పర్ల్స్ మీన్స్ ముత్యాలు సో ముత్యాలలో కూడా మనం వేరుకుంటాం ఎందుకు వేరుకుంటాం స్పెషల్ అయిన వేరుకుంటాం సో కూరగాయలకి వెళ్తాం మనం అక్కడ కూడా కొన్ని వేరుకుంటాం ఎందుకంటే స్పెషల్గా ఉంటాయి కాబట్టి సో ఇలా డిఫరెంట్ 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 స్పెషల్గా ఉంటాయి సో మనం ఏదన్నా కుకింగ్ చేస్తాం కుకింగ్ చేసినప్పుడు స్పెషల్గా ఏదైనా ఇస్తాం సో సపోజ్ వాట్ యు యాడ్ స్పెషల్ సెకండ్ సమ్ వన్ టెల్ మనం కుకింగ్ చేసేటప్పుడు గా ఏమి యాడ్ చేస్తాం ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ వన్ ఆన్సర్ ఇట్ షుడ్ బి యూనిక్ ఆన్సర్ స్పెషల్ ఆన్సర్ ఓకే సంవన్ యాడ్ టెల్లింగ్ దే విల్ యాడ్ కిస్మిస్ ఫర్ ద ప్రసాదం సంథింగ్ స్వీట్నెస్ ఎస్ వి డూ యూస్ ఫర్ గార్నిష్ కిస్మిస్ కాజు అండ్ సమ్ పోర్షన్ ఆఫ్ బాదం పిస్తా మెనీ ట్రైట్స్ ఫాలో బెల్ షేప్డ్ ఆర్ నార్మల్ డిస్ట్రిబ్యూషన్ హైట్ ఫర్ ఇన్స్టన్స్ ఒక్కొక్కటి స్పెషల్ ఏంటి అంటే ఒక్కొక్క లాగా ఉంటుంది సో మనం కొన్ని ఉంటుంది కొన్ని ఆబ్జెక్ట్స్ ఉంటాయి ఫోటోగ్రఫీ ఉంది ఒక్కొక్క హైట్ తో చూస్తే ఒక్కొక్క స్టిల్ వస్తుంది సో అది ఎప్పుడు వస్తుంది అంటే మనము దానిలో చూసినప్పుడు వస్తుంది థ్యాంక్ యూ ఫర్ గివింగ్ లైక్ ఐ ఎం వెరీ హ్యాపీ సో దాట్ మై లైఫ్ విల్ బి బూస్టెడ్ టు సమ్ అదర్ పీపుల్ ఐ గోట్ లైక్ యూ సో వెల్ ఫస్ట్ వి వుడ్ నో దేవర్ స్పెషల్ అండ్ మనకు ఫస్ట్ తెలియాలి అది సో అది స్పెషల్ గా ఉంది అని తెలియాలి ఎప్పుడు తెలుస్తుంది అంటే వేరే వాళ్ళకి చూపించినప్పుడు వీ హో టు ద అదర్ పీపుల్ ఫర్ రివ్యూ రివ్యూ ఇన్ ద సెన్స్ వేరే వాళ్ళకి చూపెట్టాలి మనం చేస్తున్నది సో వాళ్ళు చెప్తారు ఓకే ఇది చాలా యూనిక్ గా ఉంది చాలా బాగుంది సో ఇది నేను ఎక్కడ చూడలేదు ఇది అరుదుగా ఉంది అని అంటారు సో అప్పుడు మనకి కొంచెం తెలుస్తుంటది అలా సో మీ మీ అభిప్రాయాలు నాతో షేర్ చేసి